మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నార్త్ ఫేస్లో ఉంటుంది. Location వచ్చేసి Ghatkesar ఎన్ఎఫ్సి నగర్ అండి. ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, అన్ని హౌసెసే ఉన్నాయి. ఇది ఒక టూ బిహెచ్కే హౌస్ అండి. మనకి డైమెన్షన్స్ కూడా బాగున్నాయి. Twenty three into thirty eight డైమెన్షన్లో hundred square యార్డ్స్లో construct చేసిన హౌస్ ఇది. వర్క్ కూడా కంప్లీషన్కి వచ్చిందండి. ఇది పార్కింగ్ ఏరియా. మనకి ఇక్కడ ఒక వాష్ ఏరియా అండ్ బాత్రూమ్. ఇది హాలు. ఫాల్ సీలింగ్ వర్క్స్ జరుగుతుంది. ఇది కిచెన్ అండి, చూడొచ్చు, చాలా స్పేషియస్ కిచెన్. అండ్ ఇక్కడ ఒక పూజా సెటప్. ఇదేమో మాస్టర్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇది అండర్ Ghatkesar మున్సిపాలిటీయే. వరంగల్ హైవేకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే. ప్రైస్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అండి. ఎయిటీ పర్సెంట్ లోన్ ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.